హాయ్ ఫ్రెండ్స్, Mamata ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన వీడియో చింతపండుతో పొడి ఎలా చేసుకోవాలో చూద్దాం. లాస్ట్ వరకు అయితే చూడండి. ఒక కంచుడైతే తీసుకొని సిలిండర్ చిన్నగా పెట్టుకొని రెండు గ్లాసుల నీళ్ళు అయితే పోసుకోవాలి. బాగా మరిగిన తర్వాత చింతపండు వేసి కలపాలి. చింతపండు మెత్తగా అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా చింతపండు మెత్తగా ఉడికిన తర్వాత దించుకోవాలి. దించుకున్నాక పూర్తిగా చల్లారనివ్వాలి. ఇదైతే మనకి ముగ్గు పిండి అండి. ముగ్గు పిండి మనం ముగ్గు వేస్తాం కదా, అదే పిండి. ఒక గిన్నెడు తీసుకొని కలపండి. చల్లారిపోయింది కాబట్టి చేత్తోనే కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత ఎండలో ఒక క్లాత్ తీసుకొని మొత్తం అంతా కూడా ఆరబెట్టుకోవాలి. చూడండి, ఇలా ఆరబెట్టుకోవాలి. రెండు రోజులైతే పూర్తిగా మనకి ఆరిపోవాలి. ఎక్కడ కూడా గింజలు అనేది లేకుండా చూసుకోండి. రెండు రోజులు ఆరబెట్టిన తర్వాత చూపిస్తున్నాను. ఇంత బాగానైతే మనకి ఎండిపోవాలి. ఇలా మిక్సీ జారులో వేస్తుంటే సౌండ్ అనేది రావాలి. మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా పొడి అయితే వచ్చింది కదా. ఈ పొడి సంవత్సరం అంతా మనకి రాగి ఇత్తడి సామాన్లకు ఎక్కువగా కష్టపడకుండానే మనం ఈజీగా వీటిని అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఎలాగనో చూపిస్తాను చూడండి. కొంచెం పొడి తీసుకొని కొంచెం ఉప్పు వేసి మీరే చూడండి, కొన్ని నీళ్ళు పోసుకోవాలి.
పాత చింతపండును పారేయకముందే ఇలా చేసి పెట్టుకుంటే మనకి ఒక సంవత్సరం అంతా మనకి పని తొందరగా అయిపోతుంది. పూజ చేసేటప్పుడు ప్రతిరోజు మనకైతే వీటితో పనే ఉంటుంది కదా, దానికోసం అయితే చాలా బాగా ఈ వీడియో అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇంత తక్కువ పొడితో కొంచెం ఉప్పు కలిపి వాడుకుంటే తొందరగా పని అయిపోయింది. చూడండి, ఒక సంవత్సరం వరకు అయితే మనకు పూజ చేసేటప్పుడు ఏ శ్రమ లేకుండా తక్కువ టైంలో చేసుకోవచ్చు. చూడండి, కొత్త దానిలాగా అయిపోయింది. నేనైతే అడుగు తోమలేదండి, ఎందుకంటే కొత్తది తెచ్చి చూపించింది అని అనుకుంటారు. ఇదైతే లోపల తోమలేను.